విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకై అఖిలపక్ష జేఏసీ కమిటీల ఆధ్వర్యంలో విశాఖ హెచ్పిసిఎల్ లేబర్ గేట్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్ మారడాన జగ్గునాయుడు, ఐఎన్టీయూసీ జిల్లా నాయకుడు బి నాగభూషణం, వైఆర్టీయూసీ అధ్యక్షుడు ఆర్ అనిల్ కుమార్, ఏఐటీయూసీ జిల్లా నాయకుడు జి రాంబాబు మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్కు సొంత గనులు అన్నవి కేటాయించకుండా తాత్సారం చేస్తున్నారని మండిపడ్డారు. స్టీల్ ప్లాంట్ నష్టాలకు గనుల సమస్య కాదని బీజేపీ, టీడీపీ మంత్రులు, కూటమి నేతలు ప్రకటించడం విడ్డూరంగా ఉందన్నారు. స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించకుండా పదకొండు వందల నలభై కోట్ల ప్యాకేజీ ఇచ్చామని, ప్లాంట్ను లాభాల బాటలో నడిపిస్తామని మోడీ ప్రభుత్వం చెబుతూనే కుట్ర చేస్తుంది అని ఆరోపించారు.
జగ్గునాయుడు, జిల్లా జేఏసీ చైర్మన్. స్టీల్ ప్లాంట్ అమ్మే నిర్ణయాన్ని కేంద్రంలో మోడీ ప్రభుత్వం వెంటనే పార్లమెంట్ లో ప్రకటించాలని, పార్లమెంట్ లో ప్రకటించే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కేంద్రాన్ని శాసించాలని, స్టీల్ ప్లాంట్ సొంత గనులు ఇవ్వాలని చెప్పని, కేంద్రం ప్రకటించినటువంటి ప్యాకేజీ నిధులు ఏవైతే ఉన్నాయో స్టీల్ ప్లాంట్ ఉత్పత్తికి, య- యంత్రాలకి, ముడి సరుకుకి, కార్మికుల జీతభత్యాలకి కేటాయించాలని, కాంట్రాక్ట్ కార్మికుల అక్రమ తొలగింపు నిలిపివేయాలి. ఇప్పటికే తొలగించినటువంటి దాదాపు వెయ్యి మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని వెంటనే విధుల్లో తీసుకోవాలి. దీంతో పాటు ప్లాంట్ కోసం భూములు ఇచ్చినటువంటి నిర్వాసితులు ఎనిమిది వేల ఐదు వందల మంది ఉన్నారు. వాళ్ళు పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు జిల్లా కార్మిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా గత నాలుగు రోజుల నుంచి మేము నిరసన క్యాంప్ చేపట్టాం. లక్ష కరపత్రాలు ముద్రించి వాస్తవాలు ప్రజల ముందు ఉంచేందుకు ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగంగానే హెచ్పిసిఎల్ దగ్గర ఈ రోజు నిరసన కార్యక్రమం చేపట్టున్నాం. మోడీ ప్రభుత్వాన్ని శాసించి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ అమ్మే నిర్ణయం రద్దు చేయించాలని చెప్పి, సొంత సాధించాలని చెప్పి, మొత్తం నిధులన్నీ స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కోసం కేటాయించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
చేస్తున్నాం. ఈ రోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం చేయడానికి ప్రజల్లో చైతన్యం కలగాలి, విశాఖ ఉక్కును కాపాడుకోవాలి. ప్రజల్లో ఈ చైతన్యం తీసుకొచ్చి రావడానికే సుమారు లక్ష కరపత్రాలు ప్రజలకు కరపత్రాలు పంపిణీ అనేది కార్యక్రమం అన్ని ట్రేడ్ యూనియన్లు కలిపి మేము పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా మనం మీకు తెలియజేయవలసింది ఏంటంటే, అధికారంలోకి రాకముందు ఈ కూటమి ప్రభుత్వం అధికారం వేరే ప్రభుత్వానికి ఇచ్చి పనులు మమ్మల్ని చేయమంటున్నారు. మాకు అధికారం ఇవ్వండి, మేము పనులు చేసి చూపిస్తాం, విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడుతామని చెప్పి మాయ మాటలు, మోసపూరితమైన మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈవేళ పర్మనెంట్ కార్మికులు బీఆర్ఎస్ పేరు మీద తొలగిస్తున్నారు. కాంట్రాక్ట్ కార్మికుల్ని సుమారు నాలుగు వేల మందిని తొలగిస్తున్నారు. అంతేకాకుండా పర్మనెంట్ ఉద్యోగాలకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జీతాలు లేని పరిస్థితి కూడా ఏర్పడింది. అంటే ఇది ఒక మోసపూరితంగా జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా గమనించాలి. ఆ కూటమి ప్రభుత్వం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కార్యక్రమం జరుగుతూ ఉంది. మోసపూరితమైన మాటలు చెప్తూ ఉంది. కాబట్టి విశాఖ ఉక్కును కాపాడడానికి కూటమి ప్రభుత్వం గ్యారంటీగా మోడీతో ఒప్పించి విరమించేటట్లు ఏదైతే పార్లమెంట్ లో నిర్ణయం తీసుకున్నారో ప్రైవేటీకరణ చేస్తామని, ప- ప్రైవేటీకరణ చెయ్యము అని పార్లమెంట్ లో ప్రకటించే వరకు కూడా ఈ కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకొని చెయ్యాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.